ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అందాల పోటీపై ఉన్న శ్రద్ధ ఆధ్యాత్మికంపై ఎందుకు లేదని కేంద్ర మంత్రి బండి సంజయ్ నిలదీశారు. సరస్వతి పుష్కరాలకు కేవలం 35 కోట్లు కేటాయించడంపై విస్మయం వ్యక్తం చేశారు. తక్కువ నిధుల కేటాయింపు వల్ల అరకొర సౌకర్యాలు కనిపిస్తున్నాయని సంజయ్ పెదవి విరిచారు. కాళేశ్వరం త్రివేణి సంగమం వద్ద పుష్కరం స్నానం ఆచరించిన కేంద్ర మంత్రి ముక్తేశ్వర స్వామిని దర్శించుకున్నారు. కోరిన కోర్కెలు తీర్చే స్వామిని భక్తులంతా కొలవాలని సూచించారు.
చేస్తున్నారు. 30 కోట్లు ఏ మూల సరిపోతుంది? ముఖ్యమంత్రి గారు ఆలోచించాలి. 35 కోట్ల రూపాయలు ఏ మూల సరిపోతాయి? వాళ్ళ ఉత్తరప్రదేశ్లో కుంభమేళా సందర్భంగా 50 కోట్ల మందికి ఆతిథ్యం ఇచ్చిన ప్రభుత్వం యోగి గారి ప్రభుత్వం. 50 లక్షల మందికే వాళ్ళ పరిమితం చేసి ఇవాళ ఈ పుష్కరాలను తూతు మంత్రంగా ముగించే ప్రయత్నం చేయడం మంచి పద్ధతి కాదు. అందాల పోటీలు వాటికి 300 కోట్లు 400 కోట్లు ఖర్చు పెట్టేటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆధ్యాత్మికతకు కేవలం 35 కోట్లతోని చేతులు దులుపుకోవడం ఇది ఎంతవరకు కరెక్టో ఆలోచించాలి. ఇలా ఈ పండుగను ఒక పండుగ వాతావరణంలో నిర్వహించాల్సిన ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. కానీ ప్రభుత్వం ఎందుకు సహకరిస్తలేదు? మళ్ళీ ఇట్లా మేము మాట్లాడిన కేంద్రం ఏం చేస్తుంది అంటారు. అన్ని కేంద్రం చేసాక మీరెందుకు ఉండి? కాబట్టి ఆ స్థాయిలో మీరు కష్టపడి పనిచేస్తే కేంద్రం కూడా సహకరిస్తుంది. కానీ కష్టమే లేదా మీది?